అందరికీ నమస్కారం. Welcome to Lishika's vlog. Lishika వ్లాగ్స్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన రెసిపీ పాల తాలికలు. దీనికోసం ఒక 3 చపాతీలకు తగ్గట్టు పిండిని బాగా మెత్తగా ఆయిల్ వేసి తడుపుకొని 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చపాతీ మిశ్రమాన్ని చపాతీలా చేసుకోవాలి. చపాతీలా చేసుకొని దీనిపై కాస్తంత నెయ్యి రాసుకొని ముక్కలు ముక్కలుగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చేసుకున్న ఈ పీసెస్ని మనం పక్కన ఉంచుకోవాలండి. తర్వాత 2 కప్పుల వాటర్కి 1 కప్పు బెల్లం అన్నమాట. నీళ్ళు బాగా మరిగిన తర్వాత 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లం బాగా కరగాలి. కరిగి కొంచెం ఉడకాలండి. ఇలా పాకం మరలుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీ ముక్కల్ని వేసుకొని 10 నుంచి 15 నిమిషాలు ఇది ఉడికించుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా బాగుంటుంది, దగ్గర పడుతుంది పాకం. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది.